స్టీల్ పైపులు తిరుగుతున్నాయి. నమస్తే రైతన్న, చూడండి కందిసేను వంగిపోయి అంతా ఇరుక్కొని కందిపూత రాలిపోతుంది అంటున్నారు. అలాగే మన రైతన్నలకు కూడా రాలిపోకుండా ఒక పని చేశాను. ఇది బాగుందో లేదో ఒకసారి చూడండి బాగా వీడియోని. ఇదో ఇట్లా కంది పోతూ ఉంటే దొబ్బుకుంటూ పోతున్నాయి పైపులు. పైపులు అయితే తిరుగుతూ ఉన్నాయి, స్టీల్ పైపులు. అదే పని చేయించుకొచ్చిన నిన్న. ఖర్చు కాదు ముఖ్యం, మన రైతులకి బాగుండాలి, మన పంట వేస్ట్ కాకూడదు. ఇలా దగ్గర ఖర్చుకునేది కూడా అలా దొబ్బుకుంటూ పోతున్నాయి. ఒక్క పూత రాలడం లేదు. ఆ పైపులు తిరుగుతున్నాయి స్టీల్వి. చూడండి బాగా బాగుందో లేదో ఒకసారి వీడియో పూర్తిగా చూసి చెప్పండి. జై కిసాన్, జై జవాన్. ఈ కంది చూడండి రైతన్న, ఇట్లా వంగిపోయినది కూడా పూత కొద్ది కాకుండా కొద్ది కూడా మండ ఖర్చుకోకుండా స్టీల్ పైపులు వేసిన దానికి దుబ్బుకుంటూ పోతుంది. చూడండి బాగా బాగుందో లేదో ఒకసారి పూర్తి వీడియో చూసి కామెంట్ పెట్టండి. మన రైతన్నలకి అందుబాటులో ఉండే రకంగానే ఉంటాడు మీ PeruguNagaraju channel, మీ పెరుగు నాగరాజ్ రైతు బిడ్డ ముద్దు.